CPI Maoist party area committee సభ్యురాలు ఒకరు అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం ఓఎస్డీ జగదీష్ అడహళ్లి ఎదుట లొంగిపోయారు. ఈ మేరకు శుక్రవారం Chinturu division Etapaka police స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఓఎస్డీ వివరాలు వెల్లడించారు. లొంగిపోయిన మావోయిస్ట్ మడకం ఇడిమేపై ₹1,00,000 రివార్డు ఉందన్నారు. అలాగే ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు సద్వినియోగం చేసుకునే దిశగా మావోలు జనజీవన స్రవంతిలో కలవాలని ఓఎస్డీ పిలుపునిచ్చారు. ఈ మీడియా సమావేశంలో Etapaka SI Appalaraju, CRPF 212 battalion second in commandant operations Dinesh Kumar, Subedar major Bahadur Singh, 141 battalion deputy commandant Patra Spoorthi, inspector Satyanarayana పాల్గొన్నారు.
సో మనకి ఈరోజు <clears throat> Madakam Idima, daughter of Madakam Sana, age వచ్చేసి 21 ఇయర్స్, గుత్తికోయ కమ్యూనిటీ, మనకి సుక్మా డిస్ట్రిక్ట్ నుంచి చెందిన ఒకరు పిఎం ర్యాంక్ ఏదైతే మెంబర్స్ ఉన్నారో మావోయిస్ట్ మెంబర్, ఈరోజు మన ఏఎస్ఆర్ జిల్లా ముందు తరపున సరెండర్ అయిపోయారు. సో మీరు చూడొచ్చు, ఈ అమ్మాయికి జస్ట్ 21 ఇయర్స్ ఏజ్. ఈ అమ్మాయి 2023 జూలైలో దళంకి ఎంటర్ అయిపోయింది. అక్కడ ఈ మావోయిస్ట్ పార్టీ వాళ్ళ స్పీచ్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయి, దానికి అట్రాక్ట్ అయిపోయి మావోయిజం చేరుకునింది. అది అయిపోయిన తర్వాత ఈ అమ్మాయిని కిస్తారాం ఏరియా కమిటీకి, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కిస్తారాం ఏరియా కమిటీకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సెప్టెంబర్ 2023లో ఈ అమ్మాయికి యాజ్ అ పార్టీ మెంబర్గా ఎలివేట్ చేశారు, పిఎం ర్యాంక్గా ఎలివేట్ చేశారు కిస్తారాం ఏరియా కమిటీలో. ఈ అమ్మాయి <clears throat> ఎక్కువ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లు ఏం పార్టిసిపేట్ చేయలేదు. బట్ డులోడ్ అని ప్లేస్ ఉంది ఛత్తీస్గఢ్లో, ఆ ఏరియాలో ఒక exchange of fire జరిగింది జూలై 2024లో. ఎక్కడ కూడా క్యాజువాలిటీ జరగలేదు. సో దాంట్లో ఈ అమ్మాయి పార్టిసిపేషన్ చేసింది. సో ఈ అమ్మాయి 2 సంవత్సరం దళంలో పనిచేసింది. బట్ ఇప్పుడు మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మనం అందరూ దళం మెంబర్స్ బయట వస్తున్నారు. దీనికి రీజన్ ఏంటంటే మేజర్గా ఈ మావోయిస్ట్ అనేవాళ్ళు ఎలాంటి పని చేస్తున్నారో అగేన్స్ట్ డెవలప్మెంట్గా పని చేస్తున్నారు. ఇది బయట సివిలియన్స్కి కూడా తెలుసు, అలాగే లోపల ఉన్న మావోయిస్ట్ పార్టీలు ఉన్న దళంకి తెలిసిపోతుంది, వీళ్ళు మన అగేన్స్టే పని చేస్తున్నారు, ట్రైబల్స్కి డిస్క్రిమినేషన్ చేస్తున్నారు, మన వాళ్ళనే చంపేస్తున్నారు, రోడ్ రాని ఇవ్వట్లేదు, బస్ రాని ఇవ్వట్లేదు, ఇలాంటి పని చేస్తున్నారు, మన అగేన్స్ట్ డెవలప్మెంట్గా పని చేస్తున్నారు. కాబట్టి అందరూ ఎవరైతే దళంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా బయట వచ్చేస్తున్నారు.
అదేలాగా <clears throat> మన గవర్నమెంట్ తరపున నుంచి కూడా, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరపున, మన స్టేట్ పోలీస్ తరపున నుంచి మనం మంచి మంచి ప్రోగ్రామ్ పెట్టాము. పరివర్తన ప్రోగ్రాము, <clears throat> ఆత్మీయ సమ్మేళన ప్రోగ్రాము, స్ఫూర్తి అండ్ ప్రేరణ ప్రోగ్రాము. దీంట్లో మన భాగంగా లోకల్ యూత్స్ ఎవరైతే ఉంటారో ట్రైబల్ ఏరియాస్లో, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం, ఇది కానిస్టేబుల్ ట్రైనింగ్ అయినా అవ్వచ్చు, టైలరింగ్ ప్రోగ్రామ్ అయినా అవ్వచ్చు, ఏదైనా పెద్ద పెద్ద కంపెనీ నుంచి రిక్రూట్మెంట్ అవ్వచ్చు, అది అన్నీ కూడా మనం చేస్తున్నాము. అండ్ ఇది కాకుండా మన రీహాబిలిటేషన్ పాలసీ ఏదైతే ఉందో అది కూడా మంచిగా పనిచేస్తుంది. కాబట్టి అందరూ కూడా ఇప్పుడు ఛత్తీస్గఢ్ నుంచి కూడా మా దగ్గర వచ్చేసి సరెండర్ అవుతున్నారు. సో మనం ఎవరైతే సరెండర్ అవుతున్నారో వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ సొసైటీకి వస్తున్నారు కాబట్టి మనం మళ్ళీ ఒకసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలుస్తూ, మిగతా అందరు మావోయిస్ట్ దళంకి కూడా మనం రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, మన వర్డ్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, కోరుకుంటున్నాం, వాళ్ళు కూడా మన దగ్గర వచ్చేసి సరెండర్ అయిపోవాలి. ఇంకా <clears throat> ఎవరికి కూడా అందరూ కూడా డెవలప్మెంటల్లో పని చేయాల్సిందే, ఎవరు కూడా బయట ఉండకూడదు. అండ్ ఈ డెవలప్మెంట్ అగేన్స్ట్గా పని చేయకూడదు. ఇప్పుడు ఆల్రెడీ ఛత్తీస్గఢ్లో ఆపరేషన్ కగార్ జరుగుతుంది. మనకి మార్చ్ 2026కి మొత్తం మా నక్సలిజం కంప్లీట్ చేయడం ఉంది మన ఇండియా నుంచి. కాబట్టి అందరికీ మళ్ళీ ఒకసారి కోరుకుంటున్నాము, మన పోలీస్ దగ్గర వచ్చేసి అందరూ కూడా సరెండర్ అయిపోవాలి. సో ఈ అమ్మాయి పార్టీ మెంబర్ ఉంది కాబట్టి, సో 1 lakh reward ఉంది అమ్మాయి మీద కాబట్టి, సో మనం అది గవర్నమెంట్కు కూడా రాస్తాము. సో అది తర్వాత వచ్చేస్తుంది. బట్ ఇప్పుడు మనం మన తరపున నుంచి, పోలీస్ తరపున నుంచి కొద్దిగా రీహాబిలిటేషన్ కోసం కొద్దిగా రివార్డ్ ఇచ్చేసి అమ్మాయిని ధన్యవాదాలు తెలుస్తున్నాము. And thank you, thank you అందరికీ. ఓకే.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.